దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాల సమయము జూలై 3వ తారీఖున మనము దేవునికి కృతజ్ఞతగా పాట పాడుతూ దేవుని మహిమపరుచుదాం. హల్లెలూయా. నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, లోకాన నిన్ను చాటగా నా స్వరం వాడని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, లోకాన నిన్ను చాటగా నా స్వరం వాడని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించి నీలోనే ప్రహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, ఏ చోట గళమెత్తినా నీ ప్రేమ ధ్వనించని, పాడేటి ప్రతి పాటలో నీ రూపు కనిపించని, వినిపించుచున్నప్పుడే ఉద్రేకమును రేపక స్థిరమైన ఉజ్జీవము లోలో నరగిలించని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించి నీలోనే ప్రహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, లోకాన నిన్ను చాటగా నా స్వరం వాడని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించి నీలోనే ప్రహర్షించని నీ మాట నా పాటగా అనుక్షణం పాడని. హల్లెలూయా. ఈ ఉదయకాలము మనము వాగ్దానాన్ని విందామండి.
Hallelujah. Thank you Jesus. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనంలో దేవుడు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. ఈ మాట ప్రభు యిర్మీయాతో మాట్లాడే ముందు యిర్మీయా అంటున్నాడు, ఒకసారి గమనిద్దాం. 6వ వచనం 7వ వచనం. అందుకు అయ్యా ప్రభువా యెహోవా చిత్తగించుము, నేను బాలుడని, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా. ఆమేన్. హల్లెలూయా. ఎప్పుడైతే యిర్మీయా ఈ మాట దేవుడితో అన్నాడు, ఏ మాట చెప్పండి? నేను బాలుడను, నాకు మాట్లాడటానికి శక్తి చాలదు అని ఎప్పుడైతే యిర్మీయా దేవుడితో మాట్లాడాడో, దేవుడు అప్పుడు అంటున్నాడు 7వ వచనంలో, యెహోవా ఇలా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు. ఆమేన్. నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. హల్లెలూయా. దేవుడు ఇక్కడ తన ఉద్దేశమును తన చిత్తమును మనం ఒకసారి గమనిస్తే, యిర్మీయా చాలా చిన్నవాడు, చాలా ఏమంటారు వయస్సులో చాలా చిన్నవాడు. అలాంటి యిర్మీయాను దేవుడు ఏర్పాటు చేసుకోవటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, పిలుచుకోవటం మనం చూస్తూ ఉన్నాం, అతనితో మాట్లాడటము, అతన్ని దర్శించటము మనము చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఎప్పుడైతే దేవుడు యిర్మీయాతో ఈ మాట అన్నాడో, దేవుడైన యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఈలాగు సెలవిచ్చెను. అంటే మనం చాలాసార్లు ఈ సత్యాన్ని లేకపోతే దేవుని ప్రణాళికను అర్థం చేసుకోవడానికి మనము గమనించము. చూడండి, ఇంకో విషయం కూడా మనం గమనించాలి, ఇంకో వ్యక్తి గురించి కూడా ధ్యానించాలి. ఇదే విధంగా దేవుడు ఇంకో వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు. నిర్గమకాండము 4వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనిస్తే, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా. మోషే కూడా అంతసేపు సంభాషణ చేశాడు, అనేక విషయాలు దేవుడితో చర్చించాడు, అనేక విషయాలు దేవుడితో మాట్లాడిన తర్వాత, దేవుడితో సూచన అడిగి సూచన పొందుకున్న తర్వాత మోషే చివరికి ఏమంటున్నాడు? అయ్యా, నేను నోటి మాంద్యము గలవాడను, నాలుక మాంద్యము గలవాడను. అంటే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఒక సాకును చూపిస్తూ ఉన్నాడు. చాలాసార్లు దేవుడు నిన్ను నన్ను పిలిచినప్పుడు కూడా, దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకొని ప్రత్యేకపరిచిన తర్వాత కూడా మనము కూడా ఏదో ఒక అన్నెసెసరీ రీజన్ ని దేవుని ముందు పెట్టి, మనము కూడా దేవుని సేవను విడిచిపెట్టి, మనము కూడా మనకు నచ్చిన విధముగా, మనకు ఉపయోగకర విధముగా మనం జీవించాలనుకుంటూ ఉంటాం. మోషే ఏమో గొర్రెలు కాసుకుంటూ మేకలు కాసుకుంటూ జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. అతను ఇశ్రాయేలు ప్రజలను కాపరిగా ఉండి నడిపించాలని దేవుడు అనుకున్నాడు. యిర్మీయానేమో ఇశ్రాయేలు ప్రజలను దర్శించాలని, రాజును గద్దించాలని, రాజును మాట్లాడాలని యిర్మీయాను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూద్దాం 4వ అధ్యాయం 11వ వచనం, నిర్గమకాండం. యెహోవా మానవులకు నోరిచ్చిన వాడెవడు? మూగవానిగానైనను, చెవిటి వానిగానైనను, దృష్టి గలవానిగానైనను, గుడ్డి వానిగానైనను పుట్టించి వాడెవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నువ్వేమి పలకవలసినదో నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ఆమేన్. నువ్వు భయపడకూడదు. దేవుడు పిలిచినప్పుడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు నీ నోటిలో తన వాక్కు ఉంటుంది, తన మాటలు ఉంటాయి, తన ఉద్దేశం ఉంటుంది. నువ్వేం చెప్పాలా, నేనేం మాట్లాడాలా, నేనేం పలకాలా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా నేనేం మాట్లాడితే ప్రజలు వింటారు, నా మాట వింటారా ఏంటి? ప్రజలు, నాయకులు, అధికారులు నేను చెప్పేది ఆలకిస్తారా?
నువ్వు కాదు మాట్లాడేది, నేను కాదు మాట్లాడేది, దేవుడు మనలో నుండి వారితో మాట్లాడతాడు. ఇక్కడ యిర్మీయాతో మాట్లాడినట్టు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడినట్టు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరొక మాట మనం చదవాలి. ఇక్కడ అంటున్నాడు చూడండి, ఏమంటారు, గుడ్డివాడిగానైనా మూగవాడిగైనా చెవిటి గలవాడిగైనా చేసేది ఎవరు? యెహోవానే కదా. అంటే దేవుడే కదా మాట్లాడటానికి కావాల్సిన శక్తిని, కావాల్సిన ఆ మాటలను ఉంచేది. హల్లెలూయా. ఇంకొక మాటని మీకు చదివి వినిపిస్తాను. ద్వితీయోపదేశ కాండం మనం చూస్తే ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయం 18వ వచనంలో ఏమంటున్నాడంటే, నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటను ఉంచెదను, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతని వారితో చెప్పును. ఆమేన్, హల్లెలూయా. అంటే చూడండి, ఇప్పుడు దేవుడు నీలాంటి ఒక ప్రవక్తను మనలో నుండి లేపుతాడని మోషే ద్వారా మాట్లాడాడు. అతని నోటిలో కూడా అతను దేవుని మాటలు ఉంచబడతాయని దేవుడు చెప్తున్నాడు. దేవుడు నిన్ను కూడా లేపుతున్నాడు. దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతున్నాడు. ఒక ప్రవక్తగా, ఒక ప్రవక్తనిగా, ఒక సేవకుడుగా, ఒక సేవకురాలుగా నీ నోట ఆయన తన మాటలు ఉంచబోతూ ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? ఆ మాటలు తీసుకొని నీవు వెళ్ళి ప్రజలకు ప్రకటించాలి, ప్రజలకు తెలియచేయాలి. ఒకసారి కార్యం చదివితే అనుకోండి, అక్కడ పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. అతను మాటలంతా అయిన తర్వాత అధికారులు అంటూ ఉన్నారు, విద్య లేని పామరులే, వీరికి ఇంత వేడుకలు వచ్చింది, ఇంత మాట వేడుకలు వచ్చినాయి, వారు ఆశ్చర్యపోయారంట. అంటే నేను దేవునికి లోబడితే, దేవుని మాటకు విధేయత చూపిస్తే, దేవుని ఆత్మతో నింపబడిన మనమందరము ఎవరికైనా కానీ, అది రాజులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, వారికి మనం చెప్పవలసినది దేవుడు మన ద్వారా వారికి తెలియజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పెల్లగించుటకును, కట్టుటకును, పడగొట్టుటకును, నిన్ను నిలబెట్టుటకును నీ నోట నా మాట ఉంచెదనని దేవుడు యిర్మీయాతో అన్నట్టు దేవుడు నీతో నాతో కూడా అంటున్నాడు. ఆమేన్. ఈరోజు నీవు నేను ఆ మాటలు నమ్మాలి, ఆ వాక్యము నమ్మాలి. ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. హల్లెలూయా. దేవుని మాటలు మన పెదవుల్లో ఉన్నాయి, మన నోటిలో ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని మాటలు మాత్రమే మాట్లాడాలి. ఒకసారి యెషయా గ్రంథం 6వ అధ్యాయం చదివితే అక్కడ యెషయా భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, చూడండి. గమనించండి, ఇక్కడ ఏమని అంటున్నాడు 6వ అధ్యాయంలో? 6వ వచనం. అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారు తీసి నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలినాక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. ఆమేన్. దేవుని అగ్ని నీ నోటను తాకినప్పుడు మన పెదవుల ద్వారా చేసిన పాపము, మన నోటి ద్వారా పలికిన పాపపు పలుకులు అవి అన్నీ ఏమైపోతాయి? పవిత్రపరచబడతాయి, ప్రాయశ్చిత్తము చెందుతాయి, అవన్నీ కాల్చివేయబడతాయి. దహించు అగ్ని మన పెదవులకు తగిలినప్పుడు, మన నోటికి తగిలినప్పుడు, మన పెదవులు అపవిత్రమైన పెదవులు పవిత్రపరచబడతాయి. అపరిశుద్ధమైన మాటలు మాట్లాడిన ఈ నోరు ఏం చేయబడుతుంది? పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు ఏమంటే నీ నోట నా మాటలుంచి ఉన్నాను. హల్లెలూయా. లోకంలో మనుషులు మాట్లాడే మాటలు దేవుడు నీ నోట్లో ఉంచట్లేదు, ఆయన మాటలు నీ నోట్లో ఉంచుతున్నాడు. ఆయన మాట శక్తి కలిగినది, ఆయన మాట జీవం కలిగినది, ఆయన మాట బలమైనది, ఆయన మాట పవిత్రమైనది, ఆయన మాట పరిశుద్ధమైనది, ఆయన మాట నీతి కలిగినది. ఆ మాట నీ నోట ఉంచుతూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ఆ మాట నువ్వేం చేయాలి? స్వీకరించి ఈ లోకంలో యిర్మీయాలు వలె, ఈ లోకంలో యెషయా వలె, ఈ లోకంలో పేతురు వలె నిలబడి ధైర్యంగా మాట్లాడాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి జడియాల్సిన అవసరం లేదు, ఎవరు చూసి మనము ఏమాత్రం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు పిలుచుకున్న దేవుడు మనందరినీ పిలుచుకొని ఉన్నాడు. ఆయన మాటలు మనలో ఉంచి ఉన్నాడు. కాబట్టి ఎంతో ఆశీర్వదించబడిన వారు, ఎంతో ధన్యులమై ఉన్నాం. కాబట్టి ప్రార్థన చేద్దాం, అడుగుదాం, ప్రభా నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానన్నావు. అవును ప్రభా, ఆ మాటలు నేను ఈ లోకానికి ప్రకటిస్తాను, ఆ మాటలు నేను ఈ లోకానికి తెలియచేస్తాను ప్రభా అని ధైర్యంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు, కోట్ల ప్రజలు ఉన్నారు ప్రభా. వారందరినీ కాదని నన్ను పిలిచి నాతో అంటున్నావు, నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని. అవును ప్రభా, ఎంతో మందికి లేని ధన్యత, ఎంతో మందికి లేని ఆ గొప్ప భాగ్యము, ఆ గొప్ప ఆశీర్వాదము నాకు అనుగ్రహించారంటున్నావు. ఈ గొప్ప ఆశీర్వాదాన్ని నేను ఉపయోగించుకోవడానికి సహాయం చేయండి. దీన్ని నేను నా జీవితంలో ధన్యతగా భావించడానికి సహాయం చేయండి ప్రభా. మోషేలాగా ప్రభా నేను కూడా మాట మాంద్యం గలవాడనని, నాలుక మాంద్యం గలవాడనని ప్రభా తప్పించుకోవడానికి నేను చూస్తూ ఉంటే దయతో క్షమించండి ప్రభా. తండ్రి, నేను నీకు అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను అపవిత్రమైన మాటలు మాట్లాడేవాడనని ప్రభా యెషయాలా తప్పించుకుంటూ ఉంటే దయతో నన్ను క్షమించండి ప్రభా. యిర్మీయాలాగా నేను బాలుడను అని మాట్లాడుతూ ఉంటే దయతో నన్ను క్షమించండి. వారందరినీ దర్శించిన దేవుడు, వారందరినీ బలపరిచిన దేవుడు, వారందరినీ నిలబెట్టిన దేవుడు, నన్ను కూడా నిలబెట్టండి, నన్ను కూడా వాడుకోండి, నన్ను కూడా ప్రభా నీ పరిచర్యలో ప్రభా నీ నోటి బూరగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుతూ ఉన్నాం. ఎవరైతే ఇంకా ప్రభా నీ మాటకు లోబడకుండా ఇంకా దూరంగా ఉన్నారు, నీ మాటలు ప్రకటించడానికి ప్రభా తండ్రి నీకు వందనాలు వెనకేస్తూ ఉన్నారు, సేవను తండ్రి ప్రభా దూరం చేస్తూ ఉన్నారు, అలాంటి వారికి ఈ మాటలు ధైర్యం కలుగ చేసి నీ సేవకు వారు ముందుకు వచ్చి ఈ ప్రపంచానికి నీ మాటలు తెలియచేయడానికి వారిని బలపరచమని అడుగుతూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క మహిమపరచబడును గాక. మరి పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.